చూద్దామా? ఇవాళ గెలిచిన వాళ్ళకి మాత్రము, ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు మాత్రము అందరికీ మా ఫ్యామిలీ మెంబర్ మొత్తం జ్యూస్ చేసిపోయాలి. ఎవ్వరు గెలిస్తే వాళ్ళు. ఏం జ్యూస్ చేస్తావు పండు?
లెమన్.
లెమన్ జ్యూస్ చేస్తారట. అందరికి లెమన్ జ్యూస్ చేసిపోయాలి. 10 మెంబర్స్ ఉన్నాం మేము. ఆ 10 మెంబర్స్కి లెమన్ జ్యూస్ చేసిపోయాలి. చూద్దాం మరి ఈరోజు గేమ్ ఎవ్వరు గెలుస్తారో, ఎట్లా ఆడతారో చూద్దాం. ఇవాళ మాత్రం డబ్బులు ఏం పెట్టలేదు పోటీకి. ఈ ప్రతిరోజు డబ్బులు ఎందుకులే అన్నట్టుగా డబ్బులు పెట్టలేదు. ఎవరు స్టార్ట్ చేస్తావు? చేయమని.
చెయ్యి.
చేసినాము, స్టార్ట్ చేసినావా? చూడాలి ఇవాళ ఎవరు గెలుస్తారు. రోజు చిన్నోడే గెలిచేది. ఈ గేములు మాత్రం ఇది చాలా హార్డ్ ఉంటట్టుంది కొంచెము. దీన్ని చూద్దాం ఎట్లుంటుందో, లాస్ట్ వరకు ఎవరు గెలుస్తారు. ఏమైంది ఎంతసేపు? కొంచెం టాస్క్ లాగా ఉంది.
ఎటు తీసినా ఒకటి పోతుంది.
ఎటు తీసినా ఒకటి పోతుంది.
నాకు తెలుసు, అందుకే అది తీసిన.
చెరొక్కటి చచ్చిపోయింది కాయ. చూద్దాం నెక్స్ట్ ఎవరిదో. లేదు లేదు, చూస్తే ఇప్పుడు చెయ్యి. చెరొక్క కాయ చంపినాం. అవి బాల్స్ సేమ్ లేక కొన్ని అవి పెట్టినాం, కొన్ని ఇవి పెట్టినాం. అన్నీ కరెక్ట్గా లేవు ఇంకా. చూడాలి ఈ గేమ్లో ఎవరు గెలుస్తారు. నిన్న మొన్న 2 రోజులు పెట్టిన గేమ్ తొందర తొందరగా అయిపోయింది ఆట, అదంత ఇంట్రెస్ట్గా కూడా లేదు. ఇవాళ నేను చంపిన ఆల్రెడీ.
నువ్వే తీయాలి నేను ఇది.
ఇంకా జరపలే.
ఇక్కడ ఉన్నదాన్ని అక్కడికి అనలే.
సరే,
మరి ఇటు.
ఇవాళ నేనే ఎక్కువ చంపిన, చూద్దాం. ఇప్పటికే 3. అబ్బా. ఇంకా చూద్దాం ఇవాళ ఎవరాట ఎట్లుంటుందో. నిన్న మొన్న ఆడింది కొంచెం ఇంట్రెస్ట్గా లేదు, అది అస్సలు అంటే అస్సలు ఇంట్రెస్ట్గా లేదు. ఇవాళ కొంచెం మంచి, ఇక ఇవాళ కొంచెం మంచిగా ఆడదామని ఆడతాను, ఎట్లుంటుందో చూడాలి.
ఎట్లుంది గేమ్? ఇంట్రెస్ట్గా ఉందా? కామెంట్ చేయండి ఒకసారి ఎట్లుందో. ఇవాళ కొంచెం గేము లేట్ అవుతానట్టుంది ఇది.
ఏది?
బా, ఆలోచించకుండా ఆడినట్టు అయింది. ఏమైంది?
ఏం కాదు.
అంతే, పట్టిన గిల్ల పరికిస్తుంది. ఏ పట్టిన గిల్ల పరికిస్తుంది. అదే పెట్టు, అదే పెట్టు, అదే పెట్టు. పట్టి మన అటు తీయొద్దు. ఆలోచించకుండా పెట్టినట్టు అయింది. అందుకే మనం ఏదైనా కొంచెం ఆలోచించి చేయాలి. ఆలోచించి చేయకపోతే ఇగో ఇట్లనే అవుతుంది. ఏమైంది? ఇటు జరగవా? ఇక అవే జరుపుతాను మొత్తం, నేను జరుపుతూనే ఉన్నా.
నేను చదువుకోరాదు.
ఇవాళ ఒక్కరోజు నన్ను గెలిపారు అదరా. పెట్టాలా తొందర తొందర, లేట్ చేయొద్దు. అట్లయితే ఇలా ఆట అయిపోతుంది.
మరి నువ్వు అక్కడ ఎందుకు తీస్తాను?
నేను ఇవి కిందికి తెస్తాను, పైకి పోవట్లేదు.
మరి నేను కూడా పైకి తీస్తా.
లేదు, నువ్వు కిందిది పైకి తీసుకోపోయినావు. అన్నీ తొండాటలు ఆడొద్దు పండు. నేను పైనుంచి కింది తీసుకొస్తాను, నువ్వు కింద నుండి పైకి తీసుకుపోయినావు.
తీ.
కాదు, ఆగాక నువ్వు ఆడబెట్టది.
సరే, ఇలా పెట్టినా అది ఈడున్నది.
ఇప్పుడు నేను ఇది చంపినా, ఇది చంపినా, మరి ఇది చంపినాక నువ్వు అట్లా తీస్తే మరి నేను ఇది చంపొద్దా?
చంపినావు. అట్లా ఎట్లుంటుంది అబ్బా?
రెండు సార్లు చంపుతారు.
అట్లయితే మరి నీ వచ్చాడు పోవు అబ్బా. లేదు, అది నువ్వు ముందే చెప్పాలి.
లేదురా, రెండు సార్లు చంపుతారు. లేదు పండు, నిజంగా రెండు సార్లు చంపుతారు.
లేదు లేదు లేదు.
ఇప్పుడు ఇది చంపినాక మళ్ళీ ఇటు ఛాన్స్ ఉంది, మళ్ళీ ఇది కూడా చంపుతారు.
ఆహా, అట్లే అట్లయితే మరి ఎప్పుడు పోవు.
పిచ్చి మొక్క కూడా.
చెప్తే అర్థం కాదు నీకు.
తీ.
నువ్వు గట్ట చంపుతా అంటే ఇంకెట్ట తీస్తారు? అట్లా రెండు చంపుతారు బేటా.
అది నువ్వు ముందే చెప్పాలి అది.
అలాగైతే చంపుతాను. బా, ఎటు పోయినా ఉన్నది కాయ. అట్లా అట్లా చంపొచ్చు, కానీ మా పండు తొండాడిండు, అట్లా కాదన్నాడు. ఫస్ట్ చంపినాక మళ్ళీ ఇంకో ఛాన్స్ ఉంటే కూడా దాన్ని చంపేయచ్చు, కానీ వాడు కాదన్నాడు. ఇంకా తొండి తొండాడిండు అంతా. కానిచ్చే తొందరగా. ఇప్పుడు ఈక్వల్గా వచ్చినాయి అన్నీ.
ఎక్కువ ఉన్నాయి కానీ.
నీ ఎక్కువ ఉన్నాయా? అసలు గేమ్ స్టార్టింగ్ నేను చెప్తే అయిపోయేది ఉండే. నేను కరెక్ట్గానే చూసినా కానీ వాడే తొండాడు. ఫస్ట్ మనం ఒక కాయని చంపినాక మళ్ళీ ఇంకో ఛాన్స్ ఉంటే ఎమ్మటే చంపొచ్చు. చూసారా, గేమ్ అంతా అయిపోయేదాకా చూడండి. చూసి ఎవరు తొండారిండో చెప్పు, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చెప్పలేదంట, నేను ముందు ఏమో చెప్పాలి.
ఎప్పుడు చెప్పి నువ్వు చెప్పాలి, నాకు తెలుసు అది ఏమన్నా.
ఇవాళ నన్ను గెలిపి ఇంకా అయితే మరి మీరు నాయన నువ్వు గెలిచినా కూడా అందరికి ఏమని చూస్తూ వాళ్ళు ఏమని చూస్తే చెప్పారు. నేను చంపాడ పెట్ట ముందుకు నువ్వు చంపినవింది మళ్ళా. బా.
నాది తీస్తాను.
మరి ఇలా దెబ్బ దెబ్బ ఇప్పుడు నేనేనా చంపేది?
నువ్వే నువ్వే.
కానీ తొందరగా లేట్ చేస్తే. ఆడు.
మంచి ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ అయిపో.
అరే, మర్చిపోయినా.
తీద్దాం.
ఆ, తుచ్చు తుచ్చు. ఆ. ఏ, కాదు కాదు.
అంటే నువ్వే లేదన్నావు.
మరి ముందుగా ఎమ్మటే తొందరగా కలిసిమంటారా?
అంతే ఉంటుంది. మరి నన్ను ఎట్లున్నావు?
ఆ. చూస్తాను, గేమ్ మస్తు లేట్ అవుతుంది అసలు. అయి తుచ్చు. ఆ. ఇంకేముంది ఇక్కడ ఆట, ఇక ఆడుతుంది. అయిపోయింది. ఈరోజు కూడా మా చిన్నోడే గెలిచిండు ఆట. చూసిరా గేమ్? ఈరోజు కూడా పండుబాబు గెలిచిండు. అందరూ ఇవాళ మా అందరి ఫ్యామిలీ మెంబర్ అందరికీ చిన్నోడు లెమన్ జ్యూస్ చేసిపోయారు. అట్లా పడే కవి. ఓకేనా? అందరూ ఈ వీడియో మొత్తం, ఫుల్ వీడియో మొత్తం చూసి కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మా లాంగ్ వీడియోలకు సపోర్ట్ చేయండి తప్పకుండా. ఓకేనా? బాయ్.